Welcome to Chilka Keerthana YouTube channel. ఈరోజు మనం చేయబోయే వ్లాగ్ ఏంటంటే mutton curry. ముందుగా ప్యాన్ తీసుకొని దాంట్లో మనకు సరిపడంత ఆయిల్ వేసుకుందాం. నూనె వేడెక్కాక మసాలాలు వేసుకుందాం. అది మీ ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. తర్వాత ఆనియన్స్ ఆనియన్స్ని ఒకసారి ఇలా కలుపుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి రెండు, తర్వాత బాగా కలుపుకోవాలి. తర్వాత మనం కొంచెం వాటర్ వేసుకోవాలి ఉడకడానికి. తర్వాత కుక్కర్ మూడు విజిల్ వచ్చే వరకు కుక్కర్ మూత పెట్టేసేయండి, క్యాప్ పెట్టేసి. ఒక విజిల్ వచ్చేసింది. ఇంకా రెండు విజిల్ అయ్యాక మనము ఓపెన్ చేసుకుందాం. కుక్కర్ ఓపెన్ చేసేస్తాను ఫ్రెండ్స్. నేను కుక్కర్ మూత ఓపెన్ చేశాను, ఇదిగో చూడండి. ఇప్పుడు ఇలా అయింది మటన్. ఒక్క ఫైవ్ మినిట్స్ ఆగి మనం మసాలా కొత్తిమీర వేసుకొని దీన్ని దించేస్తాం. ఫ్రెండ్స్, నేను కుక్కర్ మూత ఓపెన్ చేశాను, ఇదిగో చూడండి. ఇప్పుడు ఇలా అయింది మటన్. ఒక్క ఫైవ్ మినిట్స్ ఆగి మనం మసాలా కొత్తిమీర వేసుకొని దీన్ని దించేస్తాం. మటన్ మసాలా కొత్తిమీర వేసుకొని ఇక దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకొని తినండి. మటన్ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు నా యొక్క ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.